యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం గుంటూరు ఈస్ట్ అసెంబ్లీ నియోజకవర్గం గురించి విశ్లేషణ చేయనున్నాము. ఇరవై ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు గాను ఆంధ్రప్రదేశ్ నగారా మోగిన అంశం మీ అందరికీ తెలిసిందే. అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయడం, ప్రచారం చేసే ఘట్టాలు ఆ, నడుస్తున్నాయి. మే పదమూడవన పోలింగ్ తేదీ. గుంటూరు ఈస్ట్ అసెంబ్లీ నియోజకవర్గం అనేది ముస్లిం మైనార్టీలకు గుండెకాయ లాంటిది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ముస్లిం మైనార్టీలు గెలిస్తే అందులో గుంటూరు ఈస్ట్ ఒకటి. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి నేటి వరకు, అంటే రెండు వేల పంతొమ్మిది వరకు ఆ, ముస్లిం సోదరులే గెలుస్తూ వస్తున్నారు. గుంటూరు ఈస్ట్ నియోజకవర్గం ఆ, గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్లో వస్తుంది. ఏడు నియోజకవర్గాలు గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నాయి. ఆ ఏడు నియోజకవర్గాలు ఒకసారి చూస్తే తాటికొండ, మంగళగిరి, పొన్నూరు, తెనాలి, ప్రత్తిపాడు, గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్. ఈ ఏడు నియోజకవర్గాలు ఆ, గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నాయి. గుంటూరు ఈస్ట్ కాన్స్టిట్యున్సీ అనేది వైకాపాకు రెండుసార్లు గెలుపుతో కంచుకోటగా మారింది. ఇప్పుడు హ్యాట్రిక్ కొడుతుందా లేదా అనేది చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది విశ్లేషణలతో మనం ఖచ్చితంగా ఏ అభ్యర్థులకైతే సీట్లు కేటాయిస్తారో, ఏ అభ్యర్థులకైతే సీట్లు నిరాకరిస్తారో, ఏ పార్టీకి ఎంత ఓటింగ్ పర్సంటేజ్ వచ్చింది, ఏ పార్టీ గెలవచ్చు, ఓడిపోవచ్చు, ఈ అన్ని అంశాలు అనేవి బేరీజు వేయడం మరియు పరిశీలన చేయడం ఇది అంకెల మీద జరుగుతుంది, అంకెల సమీక్ష మీద జరుగుతుంది. అయితే ఈ అంకెలు నేను మీ ముందు వివరించి ఏ అభ్యర్థికి అంటే ఇప్పుడు మనం గుంటూరు ఈస్ట్లో చూసుకుంటే మూడు ప్రధాన పార్టీల నుండి అంటే ముగ్గురు ప్రధాన అభ్యర్థులు ఉన్నారు. జనసేన, తెదేపా, బీజేపీ కూటమి నుంచి మొహమ్మద్ నసీర్ గారు, వైకాపా నుంచి నూరి ఫాతిమా గారు, ఆ, సిట్టింగ్ ఎమ్మెల్యే ముస్తఫా గారి కూతురు, మరియు కాంగ్రెస్ పార్టీ నుంచి మస్తాన్ వలి గారు పోటీలో ఉన్నారు. ఇప్పుడు మనం రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదికి సంబంధించిన సమీకరణాలు ఒకసారి సమీక్షించుకుంటే రెండు వేల పద్నాలుగులో మొత్తం ఓటర్లు వచ్చేసి రెండు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల అరవై ఏడు. అందులో పోలింగ్ అయినవి ఒక లక్ష యాభై ఐదు వేల ఐదు వందల నలభై తొమ్మిది. పోలింగ్ శాతం వచ్చేసి అరవై ఆరు పాయింట్ ఒకటి పర్సెంట్. గెలిచిన అభ్యర్థి మొహమ్మద్ ముస్తఫా గారు, వైఎస్ఆర్సీపీ, డెబ్బై నాలుగు వేల నూట ముప్పై ఒకటి ఓట్లు ఆయనకు వచ్చాయి. పోలింగ్ శాతం వచ్చేసి ఆయనకు పోలైంది నలభై ఏడు పాయింట్ ఆరు ఆరు శాతం. మెజారిటీ మూడు వేల ఒక వంద యాభై ఒకటి ఓట్లు. రెండవ స్థానంలో మద్దాలి గిరి గారు వచ్చారు. ఆయన టీడీపీ నుంచి పోటీ చేశారు. ఆయనకు డెబ్బై వేల తొమ్మిది వం తొమ్మిది వందల ఎనభై ఓట్లు వచ్చాయి. ఆయనకు వచ్చిన పోలింగ్ శాతం నలభై ఐదు పాయింట్ ఆరు మూడు శాతం. అంటే వీరిద్దరికి కేవలం రెండు శాతం తేడా మాత్రమే ఉండే. అందుకోసమే కేవలం మూడు వేల ఒక వంద యాభై ఒక ఓట్లతో ముస్తఫా గారు గెలిచారు. మూడవ స్థానంలో మస్తాన్ వలీ గారు వచ్చారు. మస్తాన్ వలీ గారు అజాత శత్రువు, చాలా సౌమ్యుడు, చాలా మంచి ప్రజానాయకుడు. ఆయన మాజీ ఎమ్మెల్యే. కాంగ్రెస్ పార్టీ ఏదైతే తెలంగాణ ఇచ్చిందో, విభజన జరిగిందో, దాని తర్వాత ఏ పార్టీ అయితే ఎంత వైభవంగా రెండు వేల తొమ్మిదిలో ఉందో ఆ వైభవం మొత్తం వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కోల్పోవడం జరిగింది. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. అందుమూలానే మంచి ప్రజానాయకుడు మన మస్తాన్ వలి గారు ఆ ప్రజా ఎన్నికలో గెలవలేకపోవడం అనేది చాలా శోచనీయం. రెండు వేల పద్నాలుగు విశ్లేషణ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల విశ్లేషణలు ఒకసారి సమీక్షిస్తే ఇక్కడ మాత్రం మనకు ఇరవై ఇరవై నాలుగులో ఏ అభ్యర్థికి బలాబలాలు ఎలా ఉన్నాయి, ఏ అభ్యర్థికి గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి తదితర అంశాలు అనేవి మనకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమీక్షలో బాగా అర్థమయ్యే అవకాశం ఉంది. మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ఒకసారి చూసుకుంటే మొత్తం ఓట్లు పోలైనవి రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై, పోలింగ్ శాతం వచ్చేసి డెబ్బై శాతం పోలింగ్ జరగడం జరిగింది. అంటే రెండు వేల పద్నాలుగు కంటే ఒక నాలుగు శాతం పెరిగింది. మరియు ముస్తఫా గారు వచ్చేసి ఆ ఎన్నికల్లో గెలుపొందారు. ఆయన రెండోసారి వైకాపా టికెట్పై గెలవడం జరిగింది. ఆయనకు డెబ్బై ఏడు వేల నలభై ఏడు ఓట్లు వచ్చాయి. అంటే పోలింగ్ శాతం వచ్చేసి నలభై ఏడు పాయింట్ ఏడు శాతం. వారికి వచ్చిన మెజారిటీ ఇరవై రెండు వేల తొంభై ఒక ఓట్లు వచ్చాయి. అంటే ఇక్కడ గతంలో రెండు వేల పద్నాలుగులో మూడు వేల ఓట్లతో గెలిచిన ముస్తఫా గారు ఇప్పుడు ఇరవై రెండు వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు. అంటే ముస్తఫా గారు ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలకు గాను ఎంత వారి ప్రాబల్యాన్ని పెంచుకున్నారు, వారికి ప్రజాభిమానం కానీ వారికి ఓటింగ్ శాతం కానీ ఎంత బాగా పెరిగిందనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. అయితే రెండవ స్థానంలో వచ్చేసి టీడీపీకి చెందిన నసీర్ గారు రావడం జరిగింది. నసీర్ గారికి యాభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఆరు ఓట్లు వచ్చాయి. వారికి పోలింగ్ శాతం వచ్చేసి ముప్పై నాలుగు పాయింట్ సున్నా రెండు శాతం వచ్చింది. అంటే ముస్తఫా గారితో కంపేర్ చేసుకుంటే నసీర్ గారికి పదమూడు శాతం ఓటింగ్ తక్కువగా వచ్చింది పోలింగ్. దాంట్లో వారికి ఇరవై రెండు వేల ఓట్లు కోల్పోవడం జరిగింది. ఇప్పుడు మూడవ అభ్యర్థి ఒకవేళ మనం గమనిస్తే ఈ మూడవ అభ్యర్థి వల్లే నసీర్ గారు ఓడిపోవడం జరిగింది అని చెప్పి కొంతమంది విశ్లేషకులు కూడా వారి విశ్లేషణ చేయడం జరిగింది. మూడవ అభ్యర్థి రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన అభ్యర్థి జియావుర్ రెహమాన్ గారు. వారు జనసేన టికెట్పై పోటీ చేసి ఇరవై ఒక్క వేల ఐదు వందల ఎనిమిది ఓట్లు తీసుకోవడం జరిగింది. వారికి పదమూడు పాయింట్ రెండు శాతం వచ్చింది. మీరు ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమీక్ష చూస్తే ఏ పదమూడు శాతం ఓటింగ్ అయితే నసీర్ అహ్మద్ గారు నసీర్ గారికి తక్కువగా వచ్చిందో తెదేపా, ఆ ఓటింగ్ ముస్తఫా గారికి ఎక్కువగా వచ్చింది. ఆ ఓటింగ్ వల్ల ఈయన ఓడిపోవడం జరిగింది. అంటే జనసేన వల్ల తెదేపా క్యాండిడేట్ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయింది అనేది మాత్రం కనిపిస్తుంది. అయితే అటువంటి జనసేన ఇప్పుడు బీజేపీ తెదేపా ముగ్గురు కలిసి కూటమయ్యాయి. అప్పుడు ఇరవై వేల ఓట్లు పొందిన జియావుర్ రెహమాన్ గారు సీఎం గారి సమక్షంలో వారు వైకాపాలో చేరడం జరిగింది. నూరి ఫాతిమా గారి అభ్యర్థిత్వాన్ని వారు బలపరచడం జరిగింది. అయితే మీరు ఎన్నికల్లో మనం సమీక్షలు గణాంకాలు గమనిస్తే ఎంత అసలు ఇంట్రెస్టింగ్గా ఉంటాయనేది మీకు ఇక్కడ అర్థమైపోవచ్చు. అయితే ఇప్పుడు అదే ఏ విధంగా అయితే నేను చెప్పానో ఈ ఇద్దరు ప్రధాన అభ్యర్థులు చూసుకుంటే మనం నూరి ఫాతిమా గారు మరియు ఇప్పుడు మొహమ్మద్ నసీర్ గారు, దాని తర్వాత మస్తాన్ వలీ గారు. నేను మస్తాన్ వలీ గారి గురించి చెప్పాను. వారు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీ కాకుండా పార్లమెంటుకు పోటీ చేశారు. దాంట్లో కూడా వారు కేవలం రెండు శాతం ఓట్లే పొందడం జరిగింది. పాపం వారికి ఒక ఐదు వేలు ఓట్లు ఎంతో వచ్చాయి ఎంపీగా కూడా నిల్చుంటే. చెప్పాను నేను, మంచి నాయకుడు, ప్రజానాయకుడు మన మస్తాన్ వలీ భాయ్. కాకపోతే కాంగ్రెస్ పార్టీ విభజన తర్వాత వారి ఓటు బ్యాంకు మొత్తాన్ని కోల్పోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో రెండు శాతం ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో ఒక శాతం, మరి ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో ఎంత శాతం వస్తుందో షర్మిల గారు అధ్యక్షురాలైన తర్వాత మనం చూడాలి. ఇప్పుడు ముగ్గురు ప్రధాన అభ్యర్థుల ఏదైతే గత ఎన్నికల సమీక్ష మనం చూసాము, ఇక్కడ మనం చాలా ఏకాగ్రతతో క్షుణ్ణంగా పరిశీలించి మాట్లాడుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఇప్పుడు నూరి ఫాతిమా గారికి కలిసి వచ్చే అంశాలలో కొన్ని అంశాలు మనం మాట్లాడుకుంటే, మొట్టమొదటి అంశం వారి నాన్నగారు రెండు సందర్భాన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండడం, రెండు సార్లు గెలిచి ఉండడం, వారు ఆర్థికంగా సామాజికంగా బలంగా ఉండడం, ముస్తఫా గారికి గట్టి క్యాడర్ ఉండడం పది సంవత్సరాలలో, మరియు ప్రభుత్వం గతంలోనే పరిపాలించే ఐదు సంవత్సరాలు కాబట్టి వారికి మంచి క్యాడర్ మరియు అధికారుల్లో పట్టు ఉండడం. నూరి ఫాతిమా గారు కూడా మహిళ, తను ఒక మహిళగా ముందుకు వస్తూ మహిళా రిజర్వేషన్ బిల్లు వల్ల మహిళలు బయటికి రావడం ఎంత అవసరం అనే ఆవశ్యకత వారు వివరిస్తూ, నూరి ఫాతిమా గారు ఇప్పటి వరకు ప్రజా సమస్యలు తెలుసుకోవడంలో కానీ మరియు అధికారులతో మమేకమవడం కానీ సమస్యల పరిష్కారం దిశగా వారు మంచి పోరాట పటిమని వారు కనబరుస్తున్నారు. వారు ఆ ప్రచారంలో కూడా చాలా ఈ ముగ్గురు ప్రధాన అభ్యర్థుల కన్నా ముందున్నారు అని చెప్పి మనం విశ్లేషించవచ్చు. నూరి ఫాతిమా గారికి ఏ విధంగా అయితే క్యాడర్ ఉందో అలానే తన భర్త కూడా తన వెన్నంటూ ఉండి ఏదో ఫారెన్ దేశాల నుంచి వచ్చేసి ఆయన కూడా అంత తానే నడిపిస్తున్నారు అని కూడా మనం చూసాము. ఎలాగో ఇప్పుడు కర్నుమా గారు, ముస్తఫా గారి కొడుకు మరియు ముస్తఫా గారు వీరందరూ అంటే ఒక మంచి అనుభవంతో ఉన్న కూడుకున్న ఒక ప్లాట్ఫామ్ అనేది మాత్రం నూరి ఫాతిమా గారికి ఇక్కడ ఏర్పరచడం జరిగింది. అయితే ఇప్పుడు నూరి ఫాతిమా గారికి కలిసి వచ్చే అంశాలలో ఇంకో అంశం ఏమిటంటే, వైకాపా ఎనిమిది నుంచి తొమ్మిది ముస్లిం అభ్యర్థులకి సీట్లు ఇవ్వడం జరిగింది. అది కూడా మంచి ప్లస్ పాయింట్ అవుతుంది. రెండవది, నస్ ఈ తెదేపా ఏదైతే బీజేపీతో పొత్తు పెట్టుకున్నదో దానివల్ల కూడా ముస్లిం మైనార్టీ ఓట్లు మరియు ఎవరైతే దళితులు, ఎస్సీ ఎస్సీలు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా నూరి ఫాతిమా గారికి వేసే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు గమనిస్తే మన గుంటూరు ఈస్ట్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీ ఓట్లు బాగానే చాలా బాగా ఉన్నాయి. ఎస్టీ ఎస్సీ ఓట్లు చాలా అధికంగా ఉన్నాయి. అయితే వీరు ఈ ఓట్లు బీజేపీకి పడడం కష్టం. అయితే ఇప్పుడు బీజేపీ తెదేపా జనసేన కూటమి, ఈ కూటమిని రాజ్యాంగవాదులు, ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు చాలామంది వ్యతిరేకిస్తున్నారు దీన్ని. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క శాతం కూడా ఓటు బ్యాంకు లేని బీజేపీని తీసుకువచ్చి వారిని సౌత్లో పాగా వేయించే ప్రయత్నం అనేది చంద్రబాబు నాయుడు గారిది సరైనది కాదు అని చాలామంది విశ్లేషిస్తున్నారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు పోటీ చేయాలనుకుంటే వారు ఒంటరిగా పోటీ చేయాల్సింది లేదా జనసేనతో కలవాల్సింది, కానీ బీజేపీతో కలవడం మాత్రం చాలా మందికి మింగుడు పడడం లేదు. మరీ ముఖ్యంగా గుంటూరు ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో అయితే ఈ ప్రభావం అనేది ఈ మతతత్వ పార్టీతో పొత్తు పెట్టుకున్న అంశం అనేది చాలా బాగా ఈ అభ్యర్థుల మీద ప్రభావం పడవచ్చు. నా విశ్లేషణ ప్రకారం ఎవరైతే తెదేపా, జనసేన, బీజేపీ ముగ్గురు ముస్లిం మైనారిటీ అభ్యర్థులు ఉన్నారో, ఒకరు నంద్యాల నుంచి ఎన్ఎండి ఫారూక్ గారు, మదనపల్లి నుంచి షాజహాన్ బాషా గారు మరియు గుంటూరు ఈస్ట్ నుంచి ఈ నసీర్ అహ్మద్ గారు, ముగ్గురిపై కూడా బీజేపీతో పొత్తు పెట్టుకున్న, మతతత్వ పార్టీతో పొత్తు పెట్టుకున్న ప్రభావం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి ప్రతి ఒక్క విశ్లేషణ ఉంది. నా విశ్లేషణలో కూడా నేను కూడా మీ ముందు ఈ అంశాన్ని చాలా క్లియర్గా పెడుతున్నాను. ఇప్పుడు మనం నూరి ఫాతిమా గారికి సంబంధించిన ఏదైతే బలాలు ఉన్నాయో, బలహీనతల్లో మనం చూసుకుంటే వారి కుటుంబంపై వ్యక్తిగత ప్రచారం అనేది జరగడం జరిగింది. కాకపోతే రాజకీయాల్లో ప్రజలు వ్యక్తిగత అంశాలను పట్టించుకోరు. వ్యక్తిగత అంశాలు ఎంత చెప్పుకున్నా అప్పటి వరకు ఆ అభ్యర్థిపై మానసికంగా వారికి ఏదైనా బాధ కలిగించవచ్చు, వారు కుంగిపోవచ్చు. కానీ ఈ అంశాలపై మాత్రం ప్రజల ఓటింగ్ అనేది నిశ్చయించబడదు. ప్రజలు వారు ఏ విధంగా అయితే నిర్ణయం తీసుకుంటారో అది మనందరి ముందుంది. ముస్తఫా గారు పద్నాలుగులో ఒకసారి, పంతొమ్మిదిలో ఒకసారి మెజారిటీని పెంచుకుంటూ వెళ్లారు. నా విశ్లేషణలో మాత్రం ఇక్కడ నూరి ఫాతిమా గారికి మంచి ప్లస్ పాయింట్స్ అనేవి చాలా ఉన్నాయి. ఇటు జియావుద్దీన్ గారు ఎవరైతే తెదేపా నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గెలిచిన చివరి టీడీపీ ఎమ్మెల్యే, ఇటు జియావుర్ రెహమాన్ గారు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి, వీళ్ళందరూ నూరి ఫాతిమా వైపు ఉండడం కూడా చాలా మంచి ప్లస్ పాయింట్. ఇంకా కొన్ని బలహీనతలు ఏంటంటే నంబూరు సుబాని గారు, వారి కొడుకు మరియు కొంతమంది కార్పొరేటర్లు, కొంతమంది ముఖ్య నాయకులు. ఎన్నికలు అన్నప్పుడు ఎన్నికల ముందు మనం గమనిస్తాం ఇలా చాలా మంది అటు నుంచి ఇటు దూకడం, ఇటు నుంచి అటు దూకడం అనేది సర్వసాధారణం. అయితే ఇప్పుడు నూరి ఫాతిమా గారి విశ్లేషణ తర్వాత మనం మొహమ్మద్ నసీర్ గారి గురించి మాట్లాడుకుంటే, మొహమ్మద్ నసీర్ గారు వారు రాజకీయ అనుభవంతో ఒక మాజీ ఆయన ఎమ్మెల్యే కాకపోయినా, ప్రజాప్రతినిధిగా ఒకసారి కూడా చేయకపోయినా, ఒక ఆయన ప్రధాన ప్రతిపక్షంగా తెదేపాను సజీవంగా గుంటూరు ఈస్టులో పార్టీని బ్రతికించడంలో నసీర్ సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. నసీర్కు ఆయనకి ఆర్థికంగా సమస్యలు ఉన్నాయి, ఆర్థికంగా ఆయన అంతగా ఖర్చు పెట్టలేకపోవచ్చు అనే అంశం రెండు వేల పంతొమ్మిదిలో కూడా తేలింది. ఇప్పటికి కూడా అటువంటి ఆర్థిక సమస్యలని వారికి ఉన్నాయని చెప్పి అక్కడ మనం ప్రజలు మాట్లాడుకోవడం వింటూ ఉంటాము. మరియు నసీర్ నసీర్ గారికి మనం చూసుకుంటే ఇక్కడ మైనస్ పాయింట్ ఏంటంటే అది బీజేపీతో పొత్తు కూడా చాలా పెద్ద మైనస్ పాయింట్. మరియు ఇక్కడ నసీర్ అహ్మద్ నసీర్ గారికి ఉన్న ప్లస్ పాయింట్స్లో ఇంకో ప్లస్ పాయింట్ ఏమిటంటే వారు కూడా యువకుడు, మంచి పోరాట పటిమ ఉన్న అతను. అతనికి చంద్రబాబు నాయుడు మరియు లోకేష్తో చాలా సన్నిహిత సంబంధాలు ఉండడం కూడా నసీర్ గారికి కలిసి వచ్చే అంశం. కాకపోతే ఇక్కడ ఇంకో అంశం ఏమిటంటే ఎన్ని పార్టీలు అయితే ఎక్కువగా కలిసి పోరాటం చేస్తాయో అన్ని పార్టీలలో సయోధ్య చేయడం కూడా చాలా కష్టంగా మారుతుంది. నేను విన్నాను గుంటూరు ఈస్టులో జనసేన రెబెల్ అభ్యర్థి కూడా పోటీ చేస్తున్నారని. మరియు నామినేషన్ల ఉపసంహరణ వరకు, స్క్రూటినీ వరకు చాలా టైం ఉంటుంది. ఎవరెవరు పోటీలో నిలుస్తున్నారో అప్పుడు ఇంకా మనకి చాలా క్లారిటీ వస్తుంది. ప్రస్తుతానికి మనం ఈ ముగ్గురు అభ్యర్థుల గురించే మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు నసీర్ గారి గురించి నేను ఏ విధంగా అయితే చెప్పానో వారికి తను క్యాడర్ అనేది ఒక ప్రతిపక్షంగా ఉండి బిల్డ్ చేసుకోలేకపోయారు. ఇప్పుడు వైకాపా నుంచి కొంతమంది నంబూరు సుబాని లాంటి వాళ్ళు, వారి కొడుకు తదితరులు కార్పొరేటర్లు ఇటు వస్తున్నా నసీర్ గారు వీరందరినీ ఎలా సేవ్ చేసుకుంటారు? జనసేన వారిని మరియు బీజేపీ వారిని వీళ్ళందరినీ కలిపి వారు ఒక చోట చేర్చి వారి నాయకులను మరియు కార్యకర్తలను కలిపి నడవ నడపడమే కాకుండా వారి ఓటు బ్యాంకును కూడా వారు కాపాడుకుంటూ రావాల్సి వస్తుంది. అయితే నసీర్ అహ్మద్ గారికి ఇటువంటి చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. అటు ముస్తఫా గారికి మాత్రం రెండుసార్లు సిట్టింగ్ ఎమ్మెల్యే మరియు సీటు ఒక మహిళకు వెళ్ళడం వల్ల ఇప్పుడు మహిళా ఓటు బ్యాంక్ కూడా మనం గుంటూరు ఈస్ట్లో చూసుకుంటే చాలా మెండుగా ఉంది. నసీర్ అహ్మద్ ఈ నసీర్ మొహమ్మద్ నసీర్ మరియు నూరి ఫాతిమా ఇద్దరి మధ్య మనం బలాబలాలు బలహీనతలు గమనించుకున్నాం. అయితే ఇప్పుడు మస్తాన్ వలీ గారి గురించి ఎవరైతే మూడవ ప్రధాన అభ్యర్థి ఉన్నారో వారు అజాత శత్రువు, మంచి ప్రజానాయకుడు. ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల విభజన తర్వాత వారు ప్రజా ఎన్నికల్లో గెలవలేకపోతున్నారు. కాకపోతే వారు మాజీ ఎమ్మెల్యే కూడా, వారు ప్రజా సమస్యలపై మంచి పోరాట పటిమ ప్రదర్శించడం, కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి తగ్గిపోతూ వస్తున్న నిఖార్సైన నాయకుడిగా అటు ఇటు దూకని జంపింగ్ నాయకుడు కా కాదు, తనకి కట్టుబాట్లు ఉన్నాయి, తనకు ఒక కమిట్మెంట్ అంటూ ఉందని చెప్పి మస్తాన్ వలీ గారు రుజువు చేయడం జరిగింది. అయితే చూడాలి మస్తాన్ వలీ గారిని పూర్తిగా ఓడిపోతారని విశ్లేషణ చేయడానికి మనమెవరు, కానీ కాకపోతే ఇక్కడ మాత్రం వారు చాలా వీక్గా ఉన్నారు. వారి ఓటు బ్యాంక్ అనేది కాంగ్రెస్ది చాలా పడిపోతూ వచ్చింది. ఇప్పుడు ముగ్గురు ప్రధాన అభ్యర్థుల విశ్లేషణల తర్వాత నేను మాత్రం గుంటూరు అసెం ఈస్ట్ నియోజకవర్గం ప్రజలకు నేను ఒకటే మనవి చేస్తున్నాను. ఎవరికి ఓటు వేయాలా ఎవరికి ఓటు వేయకూడదా అనే నిర్ణయం మాత్రం ప్రజలు ఖచ్చితంగా చైతన్యవంతులు. గుంటూరు ఈస్ట్ వారైతే మరీ ఆలోచించి ఖచ్చితంగా ఓట్లు వేస్తారు. వారు ఏ అభ్యర్థిని గెలిపించుకోవాలో వారికి ఒక క్లారిటీ అనేది ఉంటుంది. నేను కూడా ఇప్పుడు నేను ఇంత విశ్లేషణ మీ ముందు చేస్తున్నానంటే ఒక సామాజిక కార్యకర్తగా, యువ న్యాయవాదిగా, ఎస్టీ, ఎస్సీ, దళితులు మరియు కుల మత రాజకీయాలకు అతీతంగా నేను చేసే సమాజ సమాజ సేవలో అనుభవం ప్రకారమే నేను మీ ముందు ఈ విశ్లేషణ చేస్తున్నాను. నేను ఒక అభ్యర్థి పేరు చెప్పను, కాకపోతే రెండు వేల పంతొ పంతొమ్మిదిలో నేను మూడు నెలలు గుంటూరు ఈస్టులోనే పాగా వేసి అక్కడ రాజకీయ సమీకరణాలన్నీ గమనించడం జరిగింది. ఒక ప్రధాన పార్టీ అభ్యర్థి మాత్రం నన్ను తనకు సహకరించమని సామాజిక మాధ్యమాలు అన్ని తన వ్యక్తిగత ఏవైతే ముఖ్యమైన పనులు ఉన్నాయో పోటీలో ఉండేవి అవి చూడమని చెప్పడం జరిగింది. నేను అప్పుడే తనకి చెప్పాను, చూడండి మీరు ఈ ఎన్నికల్లో గెలవలేరు, మీకు చాలా వీక్ పాయింట్స్ అనేవి ఉన్నాయి, అవన్నీ చూసుకుంటే మీరు గెలవడం కష్టం అని చెప్పాను. అలాగే ముస్తఫా గారు గెలవడం మనందరం చూసాము. అయితే నా ఈ విశ్లేషణలు కూడా మీరు తేలిగ్గా తీసుకోలేరు. నాకున్న అనుభవం ప్రకారం నేను ఏదైతే పదిహేను నా పదిహేను సంవత్సరాల నా సమాజ సేవలో నాలుగు క్రియాశీలక ఈ ఎన్నికలు నేను చూశాను, సార్వత్రిక ఎన్నికలు. ఈ ఎన్నికల అనుభవంతోనే నేను మీ ముందు ఈ విశ్లేషణ ఉంచడం జరిగింది. అయితే గుంటూరు ఈస్ట్ ప్రజలారా, మీ అందరికీ మంచి నాయకుడిని ఎన్నుకుంటారని, ఐదు సంవత్సరాలు పరిపాలించే, ఇప్పుడు మహిళ కూడా పోటీలో ఉన్నారు కాబట్టి నాయకుడే అంటే మరి మొగోళ్ళనే ఎన్నుకోవాలా అని అనుకుంటారు, కాదు, మంచి నాయకురాలిని లేదా నాయకుడిని మీరు ఎన్నుకుంటారని, ఐదు సంవత్సరాలు పరిపాలించే వారిని, ప్రభుత్వాన్ని ఏదైతే అధికారంలో రావాలో ఇవన్నీ మీరు బేరీజు వేసుకుని ఓటు బ్యాంకుని మీరు పెంచుతారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మీరు గమనిస్తే ఆ, గుంటూరు ఈస్టులో అరవై ఆరు నుంచి డెబ్బై శాతం ఓటు బ్యాంక్ అనేది రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. ఇరవై ఇరవై నాలుగులో మాత్రం తొంభై శాతం పైబడి ఓటింగ్ జరిగితేనే ఏ అభ్యర్థి అయితే గెలుస్తారో మంచి క్లారిటీ వస్తుంది, మంచి మెజారిటీ కూడా వస్తుంది. లేకపోతే అదే డెబ్బై అరవై శాతం పోలింగ్ ఉంటే మాత్రం ఎవరు గెలిచినా బొటాబొటా మెజారిటీ అవుతుంది. ఆ, మీరు నా విశ్లేషణ పూర్తిగా గమనించారు. మరియు మీరందరూ ఓటు వేసేటప్పుడు కూడా నా విశ్లేషణ ఒకటికి పదిసార్లు చూసి మీరు ఓటు వేయడానికి పోలింగ్ సెంటర్ దాకా వెళ్తారని నేను ఆశిస్తున్నాను. మరియు పోటీలో ఉన్న ప్రధాన అభ్యర్థులందరికీ నేను, అది నసీర్ గారికి కానీ, నూరి ఫాతిమా గారికి కానీ, మరియు మస్తాన్ వలి గారికి కానీ, మరియు ఇతర అభ్యర్థులందరికీ ఆల్ the best చెప్తున్నాను. ఎన్నికలు అనేవి నేను మన గుంటూరు ఈస్ట్లో కొంచెం బాగా వాడివేడిగా జరుగుతాయి కాబట్టి ఎవరు అయినా కానివ్వండి, ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యల పరిష్కారంపైనే ఆధారపడి మీకు ఉన్న కమిట్మెంట్ అనేది ప్రజలపై చూపించుకోండి. మనం ఏదైతే పార్టీ ఉన్నామో ఇతర పార్టీ ప్రత్యర్థులు అనేది మనకి రాజకీయ ప్రత్యర్థులే తప్ప వ్యక్తిగతం కాదు. మనం గుంటూరు ఈస్ట్లో కొంచెం టెన్షన్స్ అనేవి ర- మన అధికారులు, లా అండ్ ఆర్డర్ పోలీస్ వాళ్ళు గుర్తించడం జరిగింది. కావున ఎవరైనా ఏదైనా సోషల్ మీడియా మాధ్యమాల్లో కానీ ఎక్కడైనా కానీ విమర్శలు చేసినా లేదా వ్యంగ్యస్త్రాలు వేసినా మీరు ఖచ్చితంగా అది ఒక కట్టుబాటులో ఒక ఆ, పరిమితి లోపే వేస్తారని, క్రమశిక్షణ దాటరని, ఆ, చట్టం ఉల్లంఘనలకు పాల్పడరని పాల్పడరని నేను మీ అందరినీ కోరుతున్నాను. లేకపోతే మీకు తెలుసు, ఎంత సజావుగా సాగాల్సిన ఎన్నికలు కూడా ఎంతో గందరగోళంగా అవుతాయి. అందుకోసం గుంటూరు ఈస్ట్ ప్రజలారా, దయచేసి మీరందరూ ఆలోచించి ఓటు వేయండి. కాకపోతే చివరగా నా విశ్లేషణలో మాత్రం నేను మాత్రం నన్ను అడిగితే ఎవరైతే మతతత్వ పార్టీలతో పొత్తు పెట్టుకుంటారో, ఎవరైతే మతతత్వ పార్టీలు మన సౌత్లో లేని పార్టీని తీసుకొచ్చి ఆ, వారికి బాగా వేయాలని చూస్తారో అటువంటి పార్టీలకు మాత్రం ఖచ్చితంగా మనం గుణపాఠం నేర్పాలి. మన సౌత్లో నార్త్ ఇండియా మొత్తం చూస్తున్నారు మీరు, ఏ విధంగా అయితే ప్రజలు బీజేపీని వాళ్ళు ఆ, తరిమి కొడుతున్నారో అటువంటి బీజేపీని తెచ్చి మనం బాగా ఇక్కడ వేయించడం అది సరైనది కాదు. కాకపోతే నేను చెప్పాను, గుంటూరు ఈస్ట్ అనేది ఖచ్చితంగా ఈ బీజేపీ పొత్తు ప్రభావం పడుతుంది మతతత్వ పార్టీతో పొత్తు పెట్టుకోవడం వల్ల. ఎందుకంటే అక్కడ ఎస్సీ ఓట్లు చాలా ఉన్నాయి, మైనారిటీ ఓట్లు ఉన్నాయి, ఎస్టీ ఓట్లు ఉన్నాయి. ఎన్ని ఓట్లు కలిపి ఈ ఎవరైతే మన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో బీజేపీ తెదేపా జనసేన కూటమితో పోటీ చేస్తున్నారో బహుశా ముస్లిం ఎమ్మెల్యే అభ్యర్థులకు చాలా గడ్డి గడ్డు కాలం ఎదురు కావచ్చు. కొన్ని సందర్భాల్లో నాకు తెలిసి వారు ఆ, ఎంతో మంది విశ్లేషణ చేస్తున్నారు, వాళ్ళు గెలవరు అని చెప్పి. కావున ఆ, నా విశ్లేషణ చూసిన ప్రతి ఒక్క సోదరికి నేను మనవి చేస్తున్నాను, మీరందరూ ఆ, ఇంటి నుంచి బయటికి వచ్చి ఓటు వేయండి, ఓటింగ్ శాతాన్ని పెంచండి, ఓటరుగా నమోదు చేసుకోండి. ఈ ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలు అనేవి చాలా ఛాలెంజింగ్ ఎన్నికలు, ఎంతో ప్రాముఖ్యతతో కూడుకున్న ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావండి. ఐదు సంవత్సరాలు పరిపాలించే ప్రభుత్వాన్ని, సీఎంని, మన నాయకుడిని మీరు సరైన నిర్ణయంతో, ఆలోచనతో ఎన్నుకుంటారని ఆశిస్తూ నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.